Good morning. Good morning. Right, ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మన టీంలో ఇది 27వ కారు, ఒకసారి జరగండి, బలేనో, నెక్సా బలేనో కార్ మళ్ళీ 27వ కారు మనకు వచ్చింది మన టీంలో. ఇక్కడ తీసుకున్నది Sarojana madam and Sadanandam sir. ఒక 6 మంత్స్ కింద ఈ సిస్టమ్కు వచ్చి హౌస్ వైఫ్గా ఉంటూ మిషన్ కుట్టుకుంటున్న మేడం ఈ సిస్టానికి వచ్చి సిస్టాన్ని అర్థం చేసుకొని షాపుని చేంజ్ చేసి, కిరాణా షాప్ ఏదైతే ఉందో ఆ షాపుని చేంజ్ చేసి వెస్టీజ్ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసిన తర్వాత దీంట్లో లైఫ్ ఉందని తెలిసిన తర్వాత బిజినెస్ స్టార్ట్ చేసి ఈరోజు బలేనో కారు తీసుకోవడం జరిగింది. 10 lakhs worth. ఆ మేడం మాటల్లో ఇందాం, మేడం ఎట్లా ముందుకు వచ్చిర్రు, ముందు ముందు ఏం చేయబోతారో మనం మేడం మాటల్లో ఇందాం. Good morning madam.
Good morning sir.
ఆ మేడం పేరు సరోజన మేడం. ఒకసారి మనం మేడం మాటల్లో విందాం.
Good morning, good morning leaders. నేను వెస్టేజ్కి రాకముందు మిషన్ కుట్టేది, ట్రైనింగ్ సెంటర్ మాది, మిషన్ నేర్పించే వాళ్ళము. అయితే వెస్టేజ్ అనేది శ్రీకాంత్ సార్ ద్వారా మాకు పరిచయం అయింది. మా అప్లైన్ సార్ ఒక దేవునిలాగా వచ్చి నాకు ఒక ఐడి ఇచ్చిండ్రు. ఆ ఐడి తీసుకోకముందు నాకు వెస్టేజ్ అంటే ఏదో తెలియదు. ఏదో మీటింగ్ అంటే వెళ్ళినా చూసినా నన్ను నుంచి ఏమవుతుంది, నాకు ఎక్కువ చదువు కూడా లేదు, 7th క్లాసే, నాకు ఎట్లా అవుతుంది, నన్ను నుంచి ఈ వర్క్ కాదు, అప్లయన్స్ డౌన్ లైన్స్ అంటారు, ఇంగ్లీష్ మాట్లాడతారు, ఇది నా నుంచి కాదనుకున్నా సార్ నేను. తర్వాత మీటింగ్స్కు ఒక 2-3 నెలలు కంటిన్యూగా మీటింగ్స్ విని అర్థం చేసుకొని ఇలా 6 నెలల నుండి వర్క్ చేస్తే ఇప్పుడు స్టార్ డైరెక్టర్ అయినా అచ్చివాయి ఇక్కడ 10 లక్షల కారు తీసుకున్నా, 38,000 జీతం పడుతుంది చెక్కు. ఇంకా ముందు ముందు డిసెంబర్ వరకు క్రౌన్ డైరెక్టర్ కావాలని ఒక పట్టుదలతోటి, ఒక గోల్ తోటి, ఒక డ్రీమ్తోని వర్క్ చేస్తాను సార్.
సూపర్. అందరూ కొంచెం ఉందట.
ఈ వెస్టేజ్ ఫ్యామిలీ బాగా నచ్చింది సార్. ఈ వెస్టేజ్లో వచ్చి నేను వర్క్ చేయడానికి కారణము ఇందులో ఉన్న రెస్పెక్ట్. ఇది మన ఫ్యామిలీ బయట ఎట్లా ఉంటుందో సేమ్ వెస్టేజ్లో కూడా ఫ్యామిలీ అట్లనే ఉంటారు. నాకు ఇద్దరు అన్నల, ఇద్దరు సోదరులు ఉండేది, వాళ్ళిద్దరు చనిపోయారు. వాళ్ళ లోటు ఇక్కడ నాకు ముగ్గురు తమ్ముళ్ళు దొరికిరు, Srikanth sir, Vijay sir, Anil sir, ఇంకా కిరణ్ సార్. వీళ్ళు నలుగురు మాకు ప్రతి ఒక్క విషయం తెలియని విషయం చెప్పుకుంటూ మాకు ఇక్కడ వరకు నడిపించారు. శ్రీనివాస్ సార్ అయితే ఇక తండ్రి పాత్రనే. ఇక్కడ ఏజీ లిమిట్ ఏం లేదు సార్, చిన్న పెద్ద అని లేదు. మా నాన్న లేడు. శ్రీనివాస్ సార్ ఎట్లా మాట్లాడే ప్రతి ఒక్క మాట నేను తీసుకుంటా. ఆ శ్రీనివాస్ సార్ చెప్పే మాటలలోనే నేను నడుచుకుంటూ వర్క్ చేస్తాను సార్. ఇక్కడ అందరు ఎవరినైతే నేను ఫ్యామిలీ మెంబర్ని కోల్పోయినా వాళ్ళంతా నాకు వెస్టేజ్లో దొరికింది sir. Thank you Vestige.
Super.
మీరు తొందర పోయి పూజ చేసుకొని. రైట్ లీడర్స్, చూడండి ఒకసారి, ఒక చిన్న షాప్ చేంజ్ చేయడం ద్వారా, ఆ షాప్ చేంజ్ చేసి వెస్టేజ్ స్టోర్కి వచ్చి పర్చేస్ చేసి ఆ ప్రొడక్ట్ను వాడిన తర్వాత దాని రిజల్ట్ను చూసి ఈరోజు ఒక్క నిర్ణయం, ఒకటే ఒక నిర్ణయం ఒకసారి మీరు ఆలోచించండి. చాలామంది ఇంట్లో ఉన్నారు, మీకు టైం మిగులుతుంది. మిగిలిన టైంని మీ పనులన్నీ అయిపోయిన తర్వాత మీకు మిగిలిన టైంని మీరు మా బిజినెస్తో పాటు మీరు ఆ టైంలో గడపచ్చు. ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో మీకు ఎవరైతే పంపిర్రో వాళ్ళకు ఒకసారి కాల్ చేయండి. మీ ఇంటి ముంగటోళ్ళకు, మీ ఇంటి వెనుకోళ్ళకు కాల్ చేయకండి. ఈ వీడియో పంపిన వాళ్ళకు కాల్ చేయండి. దీని గురించి మీకు పూర్తి డీటెయిల్స్ దొరుకుతాయి. Thank you, thank you, thank you. చెప్పండి మేడం.
Congratulations madam.